Taste Daily. Taste the Daily.
So నేను రీసెంట్గా రీవాచ్ చేశాను ఏ ఫిలిం. చూస్తే ఫస్ట్ 15 మినిట్సే సోషల్ ఎలిమెంట్స్ అన్నీ టచ్ చేసేసారు. అంటే ఆల్మోస్ట్ ఒక 6-7 పాయింట్స్ టచ్ చేసేసారు.
<laughs>
ఆ కైండ్ అప్పుడు మీరు రాసుకున్న రైటింగ్ ఎట్లా సార్? అంటే ఎక్కడ స్టార్ట్ అయింది ఫిలిం అలా?
కాదు, అన్ని యూత్స్లో లోపల ఉంటుంది అది.
హ్మ్.
చూసే టైంలో ఇది ఎందుకు అది ఎందుకు క్వశ్చన్ అడిగే మైండ్ ఉంటే మీకు వస్తుంది.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఎందుకు ఇలా ఉన్నారు, వీళ్ళు ఎందుకు ఇలా ఉన్నారు, ఎందుకు ఈ డిఫరెన్స్,
హ్మ్. హ్మ్.
గాడ్ అంటే అన్ని చేయాలి కదా, అందరిని హ్యాపీగా పెట్టాలి కదా, ఎందుకు సాడ్నెస్ ఉంది, ఎందుకు పెయిన్ ఉంది అని వస్తుంది కదా, అందరికీ వస్తుంది.
హ్మ్. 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 యాహ్!
నేను ఒక ప్లాట్ఫారం దొరికింది ఒక ఫిలము, ఈ ఫిలంలో అదన్నీ చెప్పాలి అని కొన్ని కామికల్ వేలో చెప్పాను, అది అంతే.
హ్మ్. యాక్చువల్లీ ఇప్పుడు కూడా జస్ట్ గాడ్‌ని ఏమైనా అనే సీన్స్ ఏమైనా ఉంటే ప్రజలు చాలా వ్యతిరేకిస్తారు. కానీ 27 ఇయర్స్ బ్యాక్ అంటే మీరు ఫస్ట్ కన్వర్జేషనే స్టార్టింగ్ ఫిల్మ్ కన్వర్జేషనే గాడ్‌తో చేసే కన్వర్జేషన్ ఉంటది కదా! తీసుకెళ్ళి పడేయడం గాని, అట్లాంటి డేరింగ్ మూమెంట్ స్క్రిప్ట్‌లో ఎలా పెట్టాలనిపించింది? అంటే ఆ కైండ్ తీసిన టైంలో what is your perception ఆ టైంకి?
అదేంటో తెలియదు యాక్చువల్లీ, అలా వచ్చింది అంతే.
ఆ!
అది ఎలా అంటే తెలియదు అది actually, because you can't actually some ideas మనం కాదు అది, అది ఏమో ఆ సిచ్యుయేషన్ ఆ టైంలో ఎక్కడి నుంచో వస్తుంది అంతే అది.
<chuckles> హ్మ్. హ్మ్. ఓకే. అండ్ your films అన్నీ ఎందుకంటే ఇంపాక్ట్ ఫస్ట్ టైటిల్ మీద పెడతారు. ఈ ఈ ఆలోచన ఎక్కడొస్తది? యూఐ గాని, ఏ గాని ఆబ్వియస్లీ సింబల్ సూపర్ అని సింబల్ టైటిల్ కూడా లేకుండా సింబల్ పెట్టాలనిపించింది. ఫస్ట్ మీరు ఈ టైటిల్స్ మీద ఆలోచిస్తారా? అంటే లైక్ ఎట్లా ఉండాలని?
లేదు, ఒక సబ్జెక్ట్ ఫినిష్ అయిన తర్వాత దీనికి ఏం టైటిల్ బాగుంటుంది అని చాలా టైటిల్స్ థింక్ చేస్తాము.
హ్మ్. హ్మ్. హ్మ్.
కొన్ని టైటిల్ ఎగ్జైటింగ్గా ఉంటుంది. ఈ ఫర్ ఎగ్జాంపుల్ యూఐ, దాంట్లో ఒక నామా ఉంది, ఐ ఉంది, యూ ఉంది, దాని రెండు కలిస్తే నామా అవుతుంది.
హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్. హ్మ్. ఓకే.
థర్డ్ పార్టీ చూస్తే వేరే రకంగా ఉంటుంది.
అచ్చచ్చచ్చా!
అలాంటివి చాలా ఉంది అది దాంట్లో.
హ్మ్. హ్మ్.
అలాంటి టైటిల్ వచ్చిన టైంలో చాలా ఇదవుతుంది.
హ్మ్.
ఆ డిజైన్ చేసేదానికి ఒక దాంట్లో ఒక ఇది ఉంటుంది, క్రియేటివిటీ ఉంటుంది.
ఓకే.
అలా ఇప్పుడు ఏ అనే టైటిల్ అలాగే ఏ అని వచ్చిన టైంలో ఆ సబ్ టైటిల్ వచ్చింది, ఏ ఫర్ అడల్ట్స్ ఓన్లీ అని వచ్చేది, మనం వారు ఇంటెలిజెంట్ పీపుల్ ఓన్లీ అని వేసే ఒక ఆపర్చునిటీ దొరుకుతుంది.
హ్మ్. అవును. అవును. ఆ! ఆ!
అలా ఆ స్క్రీన్ ప్లేను అలాగే ఉంది కాబట్టి అది నా ఫస్ట్ ఫిలము.
ఓకే. ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత it is about movie, it is about adult matter in the movie, there are so many things దాంట్లో ఉంది.
హ్మ్. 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 హ్మ్.
అది అన్నీ కలిసి కొన్నిసారి దొరుకుతుంది అలాంటి టైటిల్.
కొన్ని అంటే నేను ఏ ఫిల్మ్ చూసిన తర్వాత కూడా కొన్ని నార్మ్స్ బ్రేక్ చేశారనిపించింది. అంటే ఇప్పుడు సెట్ ఆఫ్ రూల్స్ గాని, ఇప్పుడు స్టార్ట్ ఇలా ఉండాలి, ఎండ్ ఇలా ఉండాలి, ఇంటర్వెల్ ఇలా ఉండాలని. కానీ ఏ ఫిల్మ్‌లో చూస్తే ఓ 15 మినిట్స్‌కి the end వస్తది. వాట్ <chuckles> నాకు అర్థం కాలేదు ఏంటి ఎండ్ అని చెప్పారని. అంటే it's all about మూవీలో ఒక మూవీ అనుకోండి.
అదే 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 అదే
ఆ థాట్స్ వచ్చిన రిసీవింగ్ ఎలా ఉంది అప్పుడు ఈ థాట్?
అదే అదన్నీ మీకెంత హ్యాపీనెస్ ఇచ్చిందో, మీకెంత గూస్ బమ్ మూమెంట్ అంటారు కదా, అది మనకి చేసే టైంలో ఇచ్చింది.
ఆ! హ్మ్. హ్మ్.
నేను అందరికీ చెప్పే టైంలో ఇలా ఇలా చెప్పి ఇలా ఎలా ఉంటుంది అంటే ఏంట్రా ఇది అని నా ఫ్రెండ్స్ అందరూ ఏంటి అయిపోయింది ఆ మూవీ అని అలా అడిగేవాళ్ళు.
ఆ!
I used to enjoy that ఆ ప్రాసెస్ యాక్చువల్లీ.
ఓకే. హ్మ్.
అప్పుడే మనకి ఇప్పుడు నేను ఎంజాయ్ చేయాలి యాక్చువల్లీ ఫిలం జనాలు ఎంజాయ్ చేయాలంటే మన రైటర్స్ డైరెక్టర్స్ అదన్నీ ఎంజాయ్ చేస్తేనే, ఒక ఆర్టిస్ట్ ఎంజాయ్ చేస్తేనే అది అక్కడ అంతే ఎంజాయ్మెంట్ వస్తుంది.
అవును. అవును. హ్మ్. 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 అవును.
అదేంటో అలా కుదిరింది, అలా జరిగింది.
సార్ అయితే మీ రైటింగ్ స్కిల్‌కి ఎంత టైం పడతది సార్? ఒకవేళ అంటే ఒక్కొక్క సినిమాకి ఒకోలా పడుతుంది. ఒక లైన్ ఇది ఫిక్స్ చేసుకుందాం అనుకున్న టైములో చాలా ఫంబ్లింగ్ వస్తది. ఇది చేద్దామా? అది చేద్దామా? ఆప్షనల్స్. ఆ టైంలో మీరు ఎలా ఫిక్స్ అవుతారు? ఇది this is what I want.
అదే నేనేమంటే ఒక థాట్ పెట్టుకుంటాను అంతే, ఈ థాట్ చెప్పాలి అని.
ఆ!
ఆ థాట్ మీద ప్రాసెస్ వెళ్తూనే ఉంటుంది, అది నెవర్ ఎండింగ్.
హ్మ్. హ్మ్.
అది షూటింగ్ టైంలో జరుగుతూ ఉంటుంది, షూటింగ్ అయిన తర్వాత ఏమి ఎడిటింగ్లో దాని గురించి ఇదే జరుగుతూ ఉంటుంది, ఫైనల్ మిక్సింగ్లో జరుగుతూ ఉంటుంది, ఆ ప్రాసెస్ ఎఫెక్ట్ చేసే టైంలో జరుగుతూ ఉంటుంది.
హ్మ్. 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 ఓకే.
అది కంటిన్యూస్ ప్రాసెస్.
ఓకే.
అది సింపుల్గా చెప్పాలంటే ఒక పెయింటింగ్ ఉందంట, ఒక ఎవరో వచ్చారంట ఒక ఆర్టిస్ట్ ఇంటికి వచ్చి ఈ పెయింటింగ్ నేను కొండొచ్చా, ఫినిష్ అయిందా అంటే అది ఫినిష్ అవ్వదు, మీకు ఇష్టమైతే తీసుకోపోండి అన్నారంట.
హ్మ్. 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 హ్మ్.
అలా అది it is a creative work, end అనేది లేదు.
okay. okay. కానీ నేను 'ఉపేంద్ర' సినిమా చూసిన తర్వాత దాని గురించి తెలుసుకున్న తర్వాత ఈ point 27 years back, 30 years back ఎట్లా సార్ ఇది పెట్టారు? Like Maslow's hierarchy of needs.
ఏంటది?
అంటే సైకాలజీ మీద తీశారు కదా! కానీ ఆ సైకాలజీలో ఉండే మాస్లోస్ హైరార్కీ ఆఫ్ నీడ్స్ అని ఆ స్టేజెస్‌ని మీకు తెలియకుండానే సినిమాలో మీరు చెప్పారు. సో దాని నేమింగ్ వచ్చేసి అలా అనమాట.
ఓహో ఓహో, అది ఉంది యాక్చువల్లీ సైకాలజీలో.
యాహ్! నేమింగ్ వచ్చేసి అది. సైకాలజీ మీరు తీసిన సినిమా యొక్క స్టేజెస్ అంటే పర్సన్స్ యొక్క స్టేజెస్ ఎట్లా బిహేవ్ చేస్తారు? లవ్ ఎలా? ఎస్టీమ్ ఎలా? సెల్ఫ్ రెస్పెక్ట్ ఎలా? ఇవన్నీ ఆ సైకాలజీలో ఉన్నాయి. ఆ నీడ్స్‌ని ఈ సినిమా అచీవ్ చేస్తుందన్నమాట.
ఓకే ఓకే, అది ఆ సైకాలజీ అంటే మీలో ఉంది, నాలో ఉంది, అందరిలో ఉంది కదా అది.
అవును.
It <laughs> is actually about you.
హ్మ్. హ్మ్.
అది because ఆ ఫిలం ఏమంటే it is a self మీద చేసింది కదా.
హ్మ్. హ్మ్.
నేను అనేదే ఫిలం క్యారెక్టర్ పేరు.
అవును.
ఆ నేను ఎలా ఎలా బిహేవ్ చేస్తాడు, ఎలాంటి వాడికి మూడు అవుతుంది, ఒక అమ్మాయిని చూస్తే ఎలా ఇదవుతుంది, ఒక లవ్ చూస్తే ఎలా రియాక్ట్ చేస్తాడు, ఒక రిచ్నెస్ చూస్తే ఎలా రియాక్ట్ చేస్తాడో, అదే పాయింట్ కదా.
ఓకే.
అందుకే అదన్నీ వచ్చింది అనుకుంటాను.
యెస్. అవును. సార్ అయితే ఇంకొక థింగ్ ఏంటంటే నాకు అడగాలనిపించింది. ఫస్ట్ టైమ్ సార్ నేను ఇప్పటిదాకా ఎక్కడ చూడలేదు ఇండియాలో. ఒక రాజకీయ పార్టీ పోస్ట్ పెట్టి ఎవరైనా అప్లై చేయాలనుకుంటే అప్లై చేసుకోండి ఎమ్మెల్యేస్‌కి, బీ ఫార్మ్స్‌కి అని. ఎట్లా సార్ అలా? ఎవరైనా అలా పెడతారా? అంటే బీ ఫార్మ్స్‌కి మీరు కావాలంటే అప్లై చేసుకోండి అని ఒక ఇన్‌స్టాలో పోస్ట్ పెడతారా? నేను ఫస్ట్ టైమ్ చూసాను ఇట్లా ఒక పార్టీ.
అవునండి, because అది ప్రజాకీయ, అది it is not రాజకీయ అని కాదు.
ఆ! హ్మ్. హ్మ్.
రాజకీయ అంటే ఇంతవరకు మీరు చూసిన పొలిటికల్ పార్టీస్ అంటే ఒక లీడర్ ఉంటారు, తర్వాత ఏమి పేరుండే వాళ్ళు ఉంటారు,
హ్మ్. హ్మ్. అవును.
ఒక పార్టీ ఫండ్ ఉంటుంది, ఆ ఫండ్లో పబ్లిసిటీ చేస్తారు.
హ్మ్. అవును.
ఎక్కువ హైప్ అయితే వాళ్ళు ఏమో మేనిఫెస్టో అది చెప్పి వాళ్ళు ఎలక్ట్ చేస్తారు.
అవును. అవును.
నేను ఇదన్నీ నాకేమో ఇది నేను జనరల్గా చెప్పను, maybe that is right, I don't know, but according to me as a citizen I feel that I don't need all these things అని.
హ్మ్. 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 హ్మ్.
మీరు డబ్బులు వేసేది మళ్ళీ డబ్బులు తీసుకోవాలి కదా. ఇప్పుడు నేను ఒక 50 crores ఖర్చు పెడతానంటే ఒక ఎమ్మెల్యే ఎలక్షన్కి నాకు 2.5 lakh rupees salary, నేను ఎలా 50 crores cover చేసుకుంటాను?
అవును. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
నేను ఎందుకు పెడతాను? If at all you want to do social service 50 crores అలాగే చేయొచ్చు కదా.
అవును. అవును.
ఇప్పుడు 2.5 lakhs salary కోసం చేసేవాళ్ళు రావాలి ఇక్కడ. ఆ 2.5 lakh శాలరీకి విత్ ఒక ఏమి ఒక ఇది టార్గెట్ ఉండాలి, ఒక ఎస్ఓపి ఉండాలి, వాడు అలాగే వర్క్ చేయాలి. ఇంత వర్క్ చేస్తే ఇంత శాలరీని మనం ఫిక్స్ చేస్తాం కదా, అలాగే ఇది వర్క్ కదా.
అవును. హ్మ్.
సో అలాంటి ఒక సిస్టమ్ రావాలి, రైట్ టు రీకాల్ రావాలి ఓటర్స్కి. ఇది ఓటర్ పార్టీ, అది it is a voters party.
హ్మ్. Okay.
ఎందుకంటే అక్కడ ఓటర్సే హైకమాండ్. నేను ఒక వర్కర్ అంతే, నేను ప్రెసిడెంట్గా ఉండి కూడా నేను ఒక వర్కర్.
హ్మ్.
నేను అందుకే ఈవెన్ సెలక్షన్ నేను చేయను.
ఓకే.
మళ్ళీ అక్కడ మళ్ళీ లీడర్ వస్తాడు సెలెక్ట్ చేయాలంటే.
ఓకే. ఓకే.
నేను చెప్పింది జనాలకే పంపించాను నేను, ఒక ఫార్మేట్ ఉంది దాంట్లో, అది తీసుకొని పోయి మీరు ఒక సైన్ కలెక్ట్ చేసుకొని రండి, ఒక వీడియోస్ చేసి మనకు పంపించండి అని.
కానీ ఇట్లాంటిది అవుతదా సార్ అసలు?
Because people should select actually candidate.
ఆ!
The selection people should do, election people should do, correction, rejection, promotion అన్ని పీపుల్ చేయాలి. అది రియల్ డెమోక్రసీ అని.
నైస్.
సో అలాంటి ఒక పార్టీ చేసి
ఈ థాట్స్ ఎలా వస్తాయి సార్ మీకసల నిజంగానే? అంటే లైక్ ఇప్పుడు మీరన్నట్టు ఒక పార్టీకి ఇంత ఆలోచించినప్పుడు కొన్ని ఫిల్మ్స్ కూడా మీరు చేసిన హాలీవుడ్ ఫిల్మ్ గూడా నేను ఇప్పటికీ నేను మర్చిపోలేను ఆ సినిమా చూస్తున్నప్పుడు. అండ్ దాన్ని 'ఎంతిరన్' అని చెప్పేసి ఆయన కూడా శంకర్ గారు దాన్ని చెప్పారు. నేను కొంచెం ఇన్‌స్పిరేషన్‌గా అది ఆల్రెడీ ఎప్పుడో తీశారు.
లేదు లేదు, ఇంద్రన్ ఆయన ఓన్స్ ఫిలం అది, అది ఇన్స్పిరేషన్ లేదు లేదు, అది నేను ఒక థాట్ వచ్చింది, ఆయనకి ఒక థాట్ వచ్చింది, అది వేరే.
హ్మ్. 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 లే లే ఎక్కడో దగ్గర చిన్న చిన్న థింగ్స్ గాని. హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత ఆ సబ్జెక్ట్ కూడా నాది కాదు, అది నేను ఒరిజినల్ హాలీవుడ్ సబ్జెక్టే వేరే అది.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత హాలీవుడ్ అని పేరు పెట్టి అది ఫినిష్ చేయాలో ఏమో ఫైనాన్షియల్ కమిట్మెంట్ ఉంది అని వేరే వాళ్ళు చేసిన ఫిలం అది.
ఓకే.
అవునవునవును.
అదే ఈ థాట్స్ అన్నీ బాగా వస్తున్నాయి సార్ మీకు అని అంటున్నాను. అంతే. ఇప్పుడు యూఐ ఇవన్నిటికి కొంచెం 5, 10 ఇయర్స్ ఆల్‌మోస్ట్. కాకపోతే ఈ మధ్యలో కొన్ని ఫిల్మ్స్ మీరు తీశారు. కానీ బ్యాక్ ఎండ్ వర్క్ చేశారు. మీ నేమ్ కూడా ఏసుకోలేదు. ఎందుకలా?
ఏది
కొన్ని ఫిల్మ్స్ అంటే వేరే వాళ్ళకి వర్క్ చేయించి టైటిల్ క్రెడిట్స్ కూడా మీరు తీసుకోలేదు.
అలా కాదు, ఇప్పుడు అన్ని ఫిలంకు మనం కొంచెం ఏమో కాంట్రిబ్యూషన్ ఉంటుంది, స్మాల్ స్మాల్ డిస్కషన్ చేస్తాం. ఇప్పుడు నేను ఫుల్ ఫ్లెడ్జ్గా చేస్తే నేను డైరెక్టర్ అని వేసుకుంటాను.
హ్మ్.
ఇప్పుడు ఏమో ఒక సబ్జెక్ట్లో కూర్చుంటే ఇచ్చేస్తే నేను ఎందుకు వేసుకోవాలి?
హ్మ్.
అందుకని అంతే.
మీలో ఎక్కువ డైరెక్షనా, యాక్టరా సార్ మిమ్మల్ని డామినేట్ చేసేది?
అలా డైరెక్షన్ is a full ఇది కదా, it is a full work.
హ్మ్.
అది ఫుల్ ఫిలింనే ఇమాజిన్ చేసేది ఎప్పుడు కిక్ ఎక్కువ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
సో ఆర్టిస్ట్గా అదే వేరే. అది ఆర్టిస్ట్గా మీరు డైరెక్టర్ చెప్పిన పర్ఫార్మెన్స్ అది ఒక ఓషన్, అది 100% చేయాలి అంటే it's a two different ఇది అది.
హ్మ్. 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 ఎందుకంటే ఇప్పుడు స్టార్టింగ్ క్యారెక్టర్స్ చూసుకోండి, నాకు తెలిసి యూఏ కూడా ఇప్పుడు ఏలో చూసుకుంటే క్యారెక్టరైజేషన్ వచ్చేసి చాలా అగ్రెసివ్‌గా, మిసోగినిస్ట్‌గా అండ్ ఎలా అంటే ఒక రఫ్‌నెస్ ఉంటది ఆ క్యారెక్టర్‌లో. ఇట్లాంటి క్యారెక్టర్స్ ఎందుకు సార్ డిజైన్ చేసుకోవాలనిపించింది మీకు? ఇప్పుడంటే ఇప్పుడున్న జనరేషన్‌కి లైక్ అర్జున్ రెడ్డి గాని, యానిమల్ గాని కనిపిస్తుంది. మీరు 25 ఇయర్స్ క్రితం ఇలాంటి క్యారెక్టరైజేషన్ పూరి గారిది, మా క్యారెక్టరైజేషన్స్ హీరోస్ అంటే చాలా ఇష్టం. ఆ ఫిలిమ్స్ మాకు బాగా ఎక్కుతూ ఉంటాయి. లైక్ పూరి గారు చెప్పినట్టు, సందీప్ రెడ్డి వంగ గారు చెప్పినట్టు మీరు ఆల్రెడీ 2 డికేట్స్ కిందే ఇలాంటి ఫిల్మ్స్ తయారు చేశారు. మీకు ఎందుకు లోపల అలాంటి క్యారెక్టరైజేషన్ ఫిల్మ్సే డ్రివెన్ చేయాలని ఉంటుందా?
అది ఏంటో డిపెండింగ్ అపాన్ సబ్జెక్ట్ అంతే. ఈ సబ్జెక్ట్ చెప్పాలి అంటే అలాంటి క్యారెక్టర్ కావాలి, అది కమర్షియల్గా చెప్పాలంటే అని చేస్తాను నేను అనుకుంటాను.
హ్మ్. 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 బట్ మీరు ఆఫ్ the camera అలా కాదు. అంటే చాలా కామ్‌గా, చాలా స్లోగా ఉండే పర్సనాలిటీ.
<laughs>
ఆన్ కెమెరాలో అంత హై ఎనర్జీ, ఆ క్యారెక్టర్‌ని అంత కోపం, ఈ అగ్రెసివ్‌నెస్ ఎలా వస్తుంది?
కాదు, ఇది ఒక లైఫ్, ఇది ఒక సివిలైజ్డ్ లైఫ్.
హ్మ్.
ఇక్కడ ఇలాగే ఉండాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది మనకి ఒక క్రియేటివ్ లైఫ్, అది ఒక సినిమా అనేది.
హ్మ్.
అక్కడ మనం ఏముందో మీరు అన్నీ చెప్పొచ్చు, because అక్కడ సెన్సార్ బోర్డు ఉంది, తర్వాత ఫిలంగా చూస్తారు అది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అక్కడ ఒక ఫ్రీడమ్ ఉంది. మనం అలాగే మనం లైఫ్లో ఉండే కవ్వదు కదా.
అవును.
<laughs>
కానీ లైఫ్‌లో కూడా ఎప్పుడైనా ఏదైనా చెప్దామంటే ఆగుతారా సార్? అదే ఫోర్స్‌బుల్‌గా కాకుండా కొంచెం ఆగుతారా? అంటే లైక్ మీరన్నట్టు సివిలైజేషన్ లైఫ్ కాబట్టి ఏదైనా చెప్తే అది మిస్‌అండర్‌స్టాండ్ అవుతదేమో పీపుల్‌కని చెప్పడం ఆపుతారా?
లేదు, that is your ఇది అది, because that is your duty, you have to be like that.
హ్మ్. హ్మ్.
I can't again నాకేమో వచ్చింది హర్ట్ చేసి మనము ఇది చేయకూడదు కదా.
హ్మ్. హ్మ్.
ఏమో నేను చెప్తానని మీకు హర్ట్ చేస్తే డెఫినెట్గా హర్ట్ అవుతుంది మీకు, మీరు హర్ట్ చేస్తారు నన్ను. అలా కాదు కదా.
హ్మ్.
ఫిలం అయితే మనం అది కామిక్ టచ్లో చెప్తాము, దానికి ఒక బ్యాక్ ఇస్తాము, ఒక రీజనింగ్ ఇస్తాము, అప్పుడు ఎవరికి హర్ట్ అవ్వదు, దాంట్లో ఉండే ట్రూత్ మాత్రమే తీసుకుంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది actually truth. I should behave properly with you. Even truth చెప్పేది వేరే వేరే రకంగా. ఇప్పుడు సింపుల్గా అంటే ఆ ఒక ఇది ఉంది తెలుసా మీకు స్టోరీ.
హ్మ్.
ఒక రాజుడి దగ్గర ఒక సన్యాసి వచ్చాడంట, ఒక అస్ట్రాలజర్ వచ్చి ట్రూతే చెప్తాడు వాడు.
హ్మ్.
వాడు జాతకమని చూసి, రాజా నీకన్నా ముందే మీ కిడ్స్ అందరూ చచ్చిపోతారు ఈ జాతకం ప్రకారం అంటే, అతనికి షాక్ అయిపోయి ఏ ఇతన్ని ఉరి శిక్ష ఇచ్చేయండి రా అని హ్యాంగ్ చేసేసారు.
హ్మ్. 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 ఆ! ఓకే.
ఇంకొక అస్ట్రాలజర్ వచ్చాడంట, వచ్చి అదే జాతకం అదే ట్రూత్ వాడు చెప్పే విధానంలో, రాజా నీకు ఎంత ఇది ఉంటే అంటే మీ కిడ్స్ కంటే ఇంకా 10 years నీ బ్రతుకుతావు, you live more 110 years బ్రతుకు మీ, అలా ఒక పాజిటివ్గా చెప్పాడు.
ఆ! హ్మ్.
ఆయనకి ఫుల్గా గోల్డ్ గిల్డ్ ఇచ్చి ఒక ఇది అప్రిషియేట్ చేసి పంపించారంట.
ఓకే.
రెండు ట్రూతే, చెప్పే విధానంలో ఇదైపోతుంది అంతే.
హ్మ్. హ్మ్.
Taste Daily. Taste the Daily.